గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి etela rajender గండం తగిలింది. మొత్తానికి ఈటల రాజేందర్కి భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవిద్దమనేటటువంటి ఆలోచనలో ఓవైపు అమిత్ షా, మరోవైపు జేపీ నడ్డా, తరుణ్ చుగ్, అట్లనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా క్లియర్ కట్ అంశాలను తెరపైకి తీసుకొస్తున్నారు. ఎందుకంటే బండి సంజయ్ కుమార్ని రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చినప్పుడు అర్బన్లో ఉన్నటువంటి పార్టీని బండి సంజయ్ కుమార్ రూరల్ వరకు అంటే గ్రామ స్థాయిలోకి భారతీయ జనతా పార్టీని తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేసిండు. తర్వాత బండి సంజయ్ కుమార్ని సుహాలుగా మొత్తానికి పూర్తి స్థాయిలో ఆయనను తొలగించేటటువంటి ప్రయత్నం చేసిండు, సానుకూలంగా ఆయనను పక్కన పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. తర్వాత కిషన్ రెడ్డిని మళ్ళీ అధ్యక్ష పదవిలోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసిరు. సో కిషన్ రెడ్డి ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అధ్యక్ష పదవి తీసుకున్నాడో కొంత బీజేపీ పార్టీ డౌన్ఫాల్ అయ్యేటటువంటి దశకు వచ్చినటువంటి నేపథ్యాన్ని కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. అయితే కిషన్ రెడ్డికి సంబంధించిన విషయంలో కూడా ఇప్పుడు అధ్యక్ష పదవి కాస్త ఈటెల రాజేందర్కి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఈటెల రాజేందర్ తెలంగాణ ఉద్యమకారుడు, కేసీఆర్తో కలిసి పనిచేసిండు, బీఆర్ఎస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తి. కేసీఆర్ ఆలోచన విధానం మొత్తం కూడా ఈటెల రాజేందర్కి తెలుసు. ఎందుకంటే కేసీఆరే కొన్ని భారీ బహిరంగ సభలలో చాలా క్లియర్ కట్గా చెప్పిండు, ఈటెల రాజేందర్ నా సొంత తమ్ముడు లెక్క, ఈటెల రాజేందర్ కేటీఆర్ కంటే ఎక్కువ, ఈటెల రాజేందర్ నా దగ్గరకు వచ్చినప్పుడు అయ్యో రాజేందర్ పోరాటం చేయగలుగుతాడా అనుకున్నా, కానీ ఈటెల రాజేందర్ నాకంటే ఎక్కువ పోరాటం చేసిండని చెప్పి కేసీఆరే మాట్లాడినటువంటి దాఖలాలు మనం విన్నాం. తర్వాత ఈటెల రాజేందర్ ఎక్కడా కేటీ రామారావు పదవిని ఆశిస్తాడో, కేటీఆర్ ప్లేస్లోకి ఈటెల రాజేందర్ పోతాడేమో అనేటటువంటి భయంతో ఈ కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఈటెల రాజేందర్ పైన అనేకమైనటువంటి ఆరోపణలు చేసి ఆయనను ముప్పతిప్పలు పెట్టి ఆయన పైన ఎలిగేషన్స్ చేసి తన మంత్రి పదవిని తొలగించేటటువంటి ప్రయత్నం చేసిండు. అప్పుడు ఈటెల రాజేందర్ ఆత్మగౌరవాన్ని చంపుకోలేక నాకు ఏది లేకుండా మంచిదే ఆత్మగౌరవం ఇంపార్టెంట్ అని చెప్పి ఈటెల రాజేందర్ తన ఎమ్మెల్యే పదవిని కూడా రాజీనామా చేసి హుజురాబాద్ ఉప ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ నుండి పోటీ చేసి పాడి కౌశిక్ రెడ్డి ఓవైపు తర్వాత అనేక మంది కీలకమైనటువంటి వ్యక్తులు అప్పుడు ఎస్సీకి అక్కడ టికెట్ ఇచ్చినప్పటికీ కూడా ఈటెల రాజేందర్ గెలిచిండు. ఆ రోజు కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఈటెలను ఓడగొట్టడానికి నానా రకాలుగా ప్రయత్నాలు చేసిండు. దళిత బంద్ అన్నాడు, గిరిజన బంద్ అన్నాడు, అనేక విధాలుగా తెరపైకి తీసుకొచ్చి అనేక కార్యక్రమాలను సృష్టించేటటువంటి ప్రయత్నం చేసిండు. అయినా కూడా ఈటెల రాజేందర్కి సంబంధించిన గెలుపుని కేసీఆర్ ఆపలేకపోయిండు. అయితే ఇప్పుడు ఈటెల రాజేందర్కు అధ్యక్ష పదవిద్దామనేటటువంటి ఆలోచనలో భారతీయ జనతా పార్టీ కనబడుతున్న పరిస్థితి. క్లియర్ కట్గా ఈటెలకు పదవి కూడా కన్ఫర్మ్ అయిపోయింది అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. ఎందుకంటే నేను మల్కాజ్గిరికి సంబంధించిన ఎంపీగా గెలిచిండు, మంచి మెజారిటీతో బయటపడ్డటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అయితే బండి సంజయ్కి కిషన్ రెడ్డి వీరిద్దరు అధ్యక్ష పదవి తర్వాత వాళ్లకు కేంద్రానికి సంబంధించినటువంటి పదవులు కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. అయితే తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పటిష్టంగా ఉండాలంటే, బీజేపీ పార్టీ ఇంకా హైప్ కావాలంటే, భారతీయ జనతా పార్టీ ఇంకా బలంగా కావాలంటే ఇక్కడ అధ్యక్ష పదవి ఎవరికి ఇవ్వాలనేటటువంటి ఆలోచనలో బీజేపీ అధిష్టానం పూర్తి స్థాయిలో అనాలిసిస్ చేస్తే ఈటెల రాజేందర్ సరైనటువంటి వ్యక్తి అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. ఎందుకంటే కేసీఆర్ ఆలోచన విధానం, కేసీఆర్ చేసేటటువంటి దందాలు, కేసీఆర్ తాగినప్పుడు ఎట్లుంటాడు, తాగముందు ఎట్లుంటాడు, అన్నం తింటే ఎట్లుంటాడు, అన్నం తినకపోతే ఎట్లుంటాడు, ఆయన నడుచుకుంటూ పోతే ఎట్లుంటాడు, ఇవన్నీ కూడా ఈటెల రాజేందర్కి తెలుసు. ఎందుకంటే దాదాపు 10 సంవత్సరాల దాకా ఈటెల రాజేందర్ కేసీఆర్తోనే ఉన్నాడు తెలంగాణ ఉద్యమ సమయం కంటే ముందే. ఎందుకంటే ఇవన్నీ అంశాలు ఈటెల రాజేందర్కి తెలుసు కాబట్టి సో కేసీఆర్ మాస్టర్ ప్లాన్స్ని ఏ విధంగా తిప్పికొట్టాలనేటటువంటి ఆలోచనలో ఈటెల ఉంటాడు. అందుకే వీళ్ళు మెషిన్ ఆల్రెడీ ఒక మెషిన్ని కూడా ప్రారంభం చేసిరు. ఇప్పుడు వచ్చేటటువంటి అసెంబ్లీ ఎన్నికలలో మళ్ళీ వచ్చేటటువంటి ఇంకో టర్ములో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పాగా వేయాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇటు బీఆర్ఎస్ పార్టీని ఇటు కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు ఈటెల రాజేందర్ క్లియర్ కట్గా ఆయన చేస్తున్నటువంటి వ్యూహాలు ఏంటంటే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా భారతీయ జనతా పార్టీలోకి లాగుదామనేటటువంటి ప్రయత్నంలో ఉన్నాడు. అంటే వచ్చేటటువంటి ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండాలి తప్ప బీఆర్ఎస్ అనే పార్టీ ఉండకుండా చేద్దామనేటటువంటి వ్యూహాలతో బీజేపీ పార్టీ ఉన్నట్టుగా నడుస్తున్నటువంటి చర్చ. అందుకే ఈటెల రాజేందర్కి పూర్తి స్థాయిలో బీజేపీకి సంబంధించిన పగ్గాలిద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఈటెల రాజేందర్కు కేవలం ఓన్లీ ఒక మల్కాజ్గిరికి సంబంధించో లేకపోతే ఓన్లీ హుజరాబాద్కి సంబంధించో ఆయనకు అక్కడ క్లియర్ కట్ అనాలిసిస్ ఉండదు. కంప్లీట్గా 119 నియోజకవర్గాలు 33 జిల్లాలలో ఈటెల రాజేందర్కు ఒక మంచి పేరుంటుంది. అట్లనే కీలకమైనటువంటి లీడర్గా మంచి వ్యూహాలు ఉన్నాయి. తర్వాత ఈటెల రాజేందర్ అనేక మంత్రి పదవులు కూడా అనుభవించినటువంటి నేపథ్యంలో రాజేందర్కి ఒక మంచి అంశాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి, ఆయనకు పూర్తి స్థాయిలో కార్యకర్తలు అభిమానులు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. కాబట్టి కేసీఆర్ని ముప్పతిప్పలు పెట్టడానికి, so BRS party chapter close చేయడానికి ఈటెల రాజేందర్ని భారతీయ జనతా పార్టీ రంగంలోకి దింపడానికి రెడీగా ఉందనేటటువంటి కోణాలు పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి.